ఇదిగో ఇక్కడ ఈ చెట్ల మీద చూపిస్తున్నట్టుగా జామకాయల్ని కానీ, ఇక్కడైతే జామకాయలు చూపించాను, కానీ ఇంకా వేరే ఏ రకరకాల కాయల్ని కానీ పండ్లను కానీ చిలుకలు కొట్టినవి, ఉడతలు కొట్టినవి రకరకాలుగా మనకు చెట్ల మీద కనిపిస్తాయి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే చిలక కొట్టిన జామ పళ్ళు చాలా తీయగా ఉంటాయని తెచ్చుకుంటారు, తినేస్తుంటారు. అది చాలా ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాటి పళ్ళల్లో రకరకాల రసాయనాలు ఉంటాయి. పక్షుల కానీ జంతువుల పళ్ళల్లో కానీ రసాయనాలు ఉంటాయి. అవి తిన్నప్పుడు వాటిని ఆ పళ్ళ మీద వదిలేస్తాయి. I mean ఆ పళ్ళ మీద అంటే ఫ్రూట్స్ మీద. అది మనం తింటే చాలా డేంజర్. కొంతమంది కడుక్కొని తింటాము ఏం కాదు అంటారు, కానీ కడుక్కొని తిన్నా అది ఆల్రెడీ ఆ పళ్ళలోకి ఇంకిపోయి ఉంటుంది కాబట్టి మన శరీరంలోకి వెళ్ళి మన రక్తంలోకి వెళ్ళి చాలా ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి ఒకప్పుడు అంటే ఏం కాకపోయేది, వెనకటంటే 50 ఏళ్ళ క్రితము అట్లాంటి పనులు చేసేవాళ్ళు. పాపం మధ్య ధర్మం అప్పుడు నడిచింది కాబట్టి ఏం కాలేదు, కానీ ఇప్పుడు అంత లేదు. అందుకని పొరపాటును కూడా అలాంటి పండ్లను తినాల్సిన అవసరం లేదండి. చక్కగా మార్కెట్లలో చెట్ల నుంచి కట్ చేసుకొని డైరెక్ట్గా కడుక్కొని తినాలి తప్ప ఇలాంటివి చిలక కొట్టిన jama pandu, ఇంకా ఉడత కొట్టిన jamapandu ఇలాంటివి అస్సలు చెయ్యొద్దు అంటే చేయొద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. ఒక్కొక్కసారి చిలక కొట్టిపోతుంది, ఉడత కొట్టిపోతుంది, ఈ లోపల ఏ పురుగో వచ్చేసి దాని మీద పాకుతుంది కదా. అట్లా పాకినప్పుడు దాని శరీరానికి ఉన్నటువంటి ఒకలాంటి ఎంజైమ్స్ అన్నీ దాని మీద వదిలేస్తుంది. అది కూడా చాలా ప్రమాదం ఆరోగ్యానికి. కాబట్టి అలాంటి పనులు చేయొద్దు. ఇప్పటికీ ఉంటారు ఇంకా ఊళ్ళల్లో ఇట్లాంటి పళ్ళు తినేవాళ్ళు. బాగుంటుంది చిలక కొట్టిన jama pandu చాలా టేస్ట్గా ఉంటుందని తినేవాళ్ళు ఉంటారు. అలాంటి పనులు చేయొద్దు అని చెప్పడానికి పని కట్టుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట.